అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ భౌగోళిక అంశాల గురించి మనం తెలుసుకుందాము. మనం టైం వేస్ట్ చేసుకుండా ఇప్పుడు ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయి కాబట్టి మనం ఇతర మాటల గురించి ఆపేసి మొత్తం సబ్జెక్ట్ గురించి మాత్రం మాట్లాడుకుందాం. ఓకే, geography అంటే geography అనే పదము గ్రీకు భాష నుండి పుట్టినది. దీన్ని గ్రీకు భాషలో జియో అంటే భూమి, గ్రాఫ్ అంటే వర్ణన. భూస్వరూపాలు, శీతోష్ణ స్థితి, ఉద్భిజ సంపద, జంతుజలాలు, విస్తరణలు అధ్యయనమే geography. ఆంధ్రప్రదేశ్ ఉనికి రీత్యా ఉత్తరార్ధ గోళార్ధంలో, దక్షిణాసియా ప్రాంతంలో, దక్షిణ భారతంలో, డక్కన్ పీఠభూమిలో ఈ ఆంధ్రప్రదేశ్ అనేది విస్తరించి ఉంది. దీని తర్వాత మనకు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలు చూసుకుందాం. ఆంధ్రప్రదేశ్ అవతరణలో భారతదేశంలో తొలి భాషా ప్రయుక్త రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. తొలి భాషల పరంగా తొలిగా విడిపోయిన రాష్ట్రం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. భారతదేశంలో తొలి భాష ప్రయుక్త రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ 1956 నవంబర్ 1వ తేదీన హైదరాబాద్ రాజధానిగా ఏర్పడింది. 1953లో అక్టోబర్ 1న కర్నూలు రాజధానిగా ఏర్పడిన ఆంధ్ర రాష్ట్రను తెలంగాణ ప్రాంతం కలిపి 1956 నవంబర్ 1 తేదీన ఆంధ్రప్రదేశ్గా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ నుండి జూన్ 2 జూన్ 2014 తెలంగాణ ప్రాంతము వేరు చేస్తూ భారతదేశంలో 29వ రాష్ట్రంగా తెలంగాణ అనేది ఏర్పడడం జరిగింది. ఏ చట్టం ప్రకారం అంటే ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారము తెలంగాణ అనేది విడిపోయింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 13 జిల్లాలతో కూడి ఉన్నది. ఇప్పుడు మనం దాన్ని విస్తీర్ణ పరంగా చూసుకుంటే నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు రాష్ట్ర విస్తీర్ణం 1,60,205 కిలోమీటర్లు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భౌగోళిక విస్తీర్ణము 1,62,970 చదరపు కిలోమీటర్లు. ఖమ్మం జిల్లాలోని 7 మండలాలను ఆంధ్రప్రదేశ్లో విలీనం చేయగా ఆంధ్రప్రదేశ్ 12 డిగ్రీలు 41-22 డిగ్రీలు ఉత్తర అక్షాంశాలు, 77 డిగ్రీలు 84 డిగ్రీల 40 తూర్పు రేఖాంశాల మధ్యలో విస్తరించి ఉంది. ఇది అక్షాంశాలు రేఖాంశాల పరంగా. కోస్తాంధ్ర యొక్క విస్తీర్ణము 95.47 వేల చదరపు కిలోమీటర్లు. రాయలసీమ యొక్క విస్తీర్ణము 67.29 వేల చదరపు కిలోమీటర్లు. దేశ భౌగోళిక విస్తీర్ణంలో ఏపీ రాష్ట్రం విస్తీర్ణ శాతం ఎంతంటే 4.96%. దేశ భౌగోళిక విస్తీర్ణంలో ఏపీ స్థానం ఎంత 8వ శాతం. ఏపీలో మొత్తం జిల్లాల సంఖ్య అంటే 13. ఏపీలో విస్తీర్ణ రీత్యా అతి పెద్ద జిల్లా ఏదంటే అనంతపురం, 19,130 చదరపు కిలోమీటర్లు. రెండోది ఏదంటే కర్నూలు, 17,658 చదరపు కిలోమీటర్లు. ఏపీలో విస్తీర్ణం రీత్యా అతి చిన్న జిల్లా ఏదంటే శ్రీకాకుళం, 5,837 చదరపు కిలోమీటర్లు. రెండోది విజయనగరం, 6,539 చదరపు కిలోమీటర్లు. నోట్ చేసుకుని కోస్తాంధ్రలో విస్తీర్ణ రీత్యా అతి పెద్ద జిల్లా, కోస్తాంధ్రలో విస్తీర్ణం రీత్యా అతి పెద్ద జిల్లా ఏదంటే ప్రకాశం జిల్లా. రాయలసీమలో విస్తీర్ణం రీత్యా అతి చిన్న జిల్లా ఏదంటే చిత్తూరు జిల్లా. ఇప్పుడు మనం నెక్స్ట్ టాపిక్ వచ్చేసి నెక్స్ట్ పాయింట్ జనాభా గురించి తెలుసుకుందాం. జనాభా 2011 లెక్కల ప్రకారము ఏపీ జనాభా 4,95,77,103. పురుషులు 248 లక్షలు, స్త్రీలు 247 లక్షలు. దేశ జనాభాలో ఏపీ జనాభా శాతం 4.10%. దేశ జనాభాలో ఏపీ స్థానం 10వ స్థానం. రాష్ట్ర దశాబ్ద 2001 నుంచి 2011 వరకు జనాభా వృద్ధి శాతం ఎంతంటే 9.21%. దాని తర్వాత మనకు నెక్స్ట్ టాపిక్ జనసాంద్రత డెన్సిటీ. ఏపీ రాష్ట్ర సగటు జనసాంద్రత 304. జనసాంద్రత అధికంగా గల జిల్లా కృష్ణా జిల్లా 518. జనసాంద్రత అల్పంగా గల జిల్లా ఏదంటే వైఎస్ఆర్ కడప. నెక్స్ట్ ప్రకాశం 200. దాని తర్వాత రాష్ట్రము, దాని యొక్క గుర్తులు. ఏపీ రాష్ట్ర వృక్షం, మనకు మన రాష్ట్రానికి వృక్షం ఏదంటే వేప. దీన్ని శాసననామం ఏంటంటే అజాడి రక్త ఇండియా. ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. దీన్ని ఏదో ఒక ప్రశ్న అనేది మనకు రావడం జరుగుతుంది. ఈ గుర్తులు అనమాట. ఏపీ రాష్ట్రం యొక్క వృక్షం ఏంటంటే వేప చెట్టు. దీనికి శాసననామం కూడా అడుగుతాడు. శాసననామం వచ్చేసి అజాడి రక్త ఇండియా. ఏపీ రాష్ట్రం పుష్పం ఏంటంటే మల్లె పువ్వు. దీని శాస్త్రీయనామము జాస్మినం ఇండికా. ఏపీ రాష్ట్రం యొక్క జంతువు ఏంటంటే కృష్ణ జింక. దీని శాస్త్రీయనామము పింటిలోప్ సెర్వికాప్రా. ఏపీ రాష్ట్రం పక్షి ఏంటంటే రామచిలక. దీని శాస్త్రీయ నామము పిట్టుక్యుల. ఏపీ రాష్ట్రం ఫలం ఏంటంటే మామిడి. దీని శాస్త్రీయ నామము మంజిఫెరా ఇండియా. రాష్ట్రం జలచరం ఏంటంటే డాల్ఫిన్. జలచరం అంటే డాల్ఫిన్. దీని శాస్త్రీయ నామం వచ్చేసి డెల్ఫినస్ డెల్ఫిస్. రాష్ట్ర చిహ్నం పూర్ణఘటం. దీనిని 14 నవంబర్ 2018లో కొత్త అధికార చిహ్నంగా దీన్ని ప్రకటించింది. రాష్ట్ర అధికార మాసపత్రిక ఏదంటే ఆంధ్రప్రదేశ్. రాష్ట్ర క్రీడ కబడ్డీ. రాష్ట్ర నృత్యం కూచిపూడి. రాష్ట్ర భాష తెలుగు.
నోట్ తీసుకుందాం. ఒక నోట్ చూడండి. ఆగస్టు 29న తెలుగు భాష దినోత్సవంగా ప్రకటించారు. ఎవరంటే గిడుగు రామ్మూర్తి జయంతి తరపున. రాష్ట్ర గీతం వచ్చి మా తెలుగు తల్లికి మల్లెపూదండ. దీన్ని రచించింది శంకరంబడి సుందరధారి గారు. దీనిని 1975 సంవత్సరంలో జరిగిన ప్రపంచ తెలుగు మహాసభలో ఈ గేయాన్ని రాష్ట్ర గీతంగా ప్రకటించారు. దీన్ని మొదటిసారిగా దినబంధు అనే సినిమాలో టంగుటూరి సూర్యకుమారి పాడారు. రాష్ట్ర అధికారిక వార్తా ఛానల్ ఏంటంటే సప్తగిరి. రాష్ట్రంలో సరిహద్దులు, దిక్కులు రాష్ట్రాలు చూస్తున్నాం. ఉత్తరం వాయువ్యంలో ఉంది రాష్ట్రం తెలంగాణ. ఈశాన్యం ఛత్తీస్గఢ్, ఒడిస్సా, పుదుచ్చేరి ఉన్నాయి. యానం ఇవి ఉన్నాయి ఈశాన్యంలో. పశ్చిమంలో కర్ణాటక ఉంది, దక్షిణంలో తమిళనాడు ఉంది, తూర్పులో బంగాళాఖాతం ఉంది. ఏపీ రాష్ట్రం సరిహద్దులు లేని జిల్లా ఏంటంటే వైఎస్ఆర్ జిల్లా మధ్యలో ఉంది. ఇంకేం సరిహద్దులు ఏం లేవు కడపకు. రాష్ట్రంలో ఏకైక భూపరివేష్టిక జిల్లా ఏంటంటే ల్యాండ్ లాక్డ్ డిస్టిక్ వైఎస్ఆర్ జిల్లా. ఏకైక భూపరివేష్టిక జిల్లా అంటే వైఎస్ఆర్ జిల్లా. ఏపీలో అధికంగా జిల్లాల సరిహద్దులు గల రాష్ట్రం ఏంటంటే తెలంగాణ. తెలంగాణకు అన్ని సరిహద్దులు అనేది వేరే రాష్ట్రాలతో సంబంధం ఎక్కువ ఉన్నది జిల్లా ఏంటంటే రాష్ట్రం ఏంటంటే తెలంగాణ. భారతదేశంలో మొత్తం భూపరివేష్టిత రాష్ట్రాలు ఏంటంటే 5. అవి ఏంటంటే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ, జార్ఖండ్, హర్యానా. నెక్స్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇతర రాష్ట్రాలతో మనకు సరిహద్దులు కలిగినవి ఏమేమి మనకు సరిహద్దులు ఉన్నాయి అంటే ఇతర రాష్ట్రాలతో శ్రీకాకుళం ఒడిశా సరిహద్దు ఉంది, విజయనగరం ఒడిశాతో, విశాఖపట్నం ఒడిశాతో, తూర్పుగోదావరి ఒడిశా, ఛత్తీస్గఢ్ తెలంగాణతో, పశ్చిమ గోదావరి తెలంగాణ, కృష్ణా తెలంగాణ, గుంటూరు తెలంగాణ, ప్రకాశం తెలంగాణ, నెల్లూరు తమిళనాడు, చిత్తూరు తమిళనాడు కర్ణాటక, అనంతపురం కర్ణాటక, కర్నూలు తెలంగాణ కర్ణాటక. జిల్లాల సరిహద్దులు ఇప్పుడు శ్రీకాకుళం విజయనగరం, విజయనగరం శ్రీకాకుళం విశాఖపట్నం, విశాఖపట్నం విజయనగరం, తూర్పుగోదావరి, తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి కృష్ణా, పశ్చిమ గోదావరి కృష్ణా తూర్పుగోదావరి, కృష్ణా గుంటూరు పశ్చిమ గోదావరి, గుంటూరు కృష్ణా, కృష్ణా ప్రకాశం, ప్రకాశం గుంటూరు, నెల్లూరు వైఎస్ఆర్ కడప, కర్నూలు SVS Nellore Prakasam YSR Chittoor, YSR Kurnool Prakasam Nellore Chittoor Anantapuram Kurnool Anantapuram YSR Kadapa Prakasam Anantapuram Kurnool YSR Kadapa Chittoor, Chittoor Nellore YSR Kadapa Anantapuram. ఏ జిల్లాతో ఏ జిల్లాకు సరిహద్దులు ఉన్నాయనేది. అధిక జిల్లాల సరిహద్దు కలిగిన జిల్లా వైఎస్ఆర్ కడప. అన్ని జిల్లాలతో కనెక్ట్ అయింది ఎక్కువ ఏంటంటే కడప. అతి తక్కువ జిల్లాలతో సరిహద్దు కలిగింది ఏంటంటే శ్రీకాకుళం అనమాట. అది. నెక్స్ట్ పరిపాలన అంశాలు.
పరిపాలనా అంశాలు ఏంటంటే పట్టణాలు ఎన్ని ఉన్నాయి? 195. అత్యధిక పట్టణాలు గల జిల్లా ఇది చిత్తూరు జిల్లా. అత్యల్ప పట్టణాలు గల జిల్లా ఇది నెల్లూరు. మున్సిపల్ కార్పొరేషన్లు 16, మున్సిపాలిటీలు పంచాయతీలు 94, రెవెన్యూ డివిజన్లు 51, రెవెన్యూ గ్రామాలు 17,398, మండలాలు 679, గ్రామ పంచాయతీలు 13,065. ప్రజాప్రతినిధులు లోక్సభ స్థానాలు 25, రాజ్యసభ స్థానాలు 11, మొత్తం శాసనసభ సంఖ్య 175, శాసన మండలి సంఖ్య 58. అక్షరాస్యత రాష్ట్రంలో అక్షరాస్యత రేటు 67.35%, పురుషుల అక్షరాస్యత రేటు 74.77, రాష్ట్రంలో మహిళల అక్షరాస్యత రేటు 59.96, రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాలకు అక్షరాస్యత రేటు 62.37, రాష్ట్రంలో పట్టణ ప్రాంతాల్లో అక్షరాస్యత రేటు 79.17, రాష్ట్రంలో ఎస్సీ జనాభా అక్షరాస్యత రేటు 64.45, రాష్ట్రంలో ఎస్టీ జనాభా అక్షరాస్యత రేటు 48.56, అక్షరాస్యత రేటు అధికంగా గల జిల్లా ఏదంటే పశ్చిమ గోదావరి 74.32, అక్షరాస్యత రేటు అల్పంగా గల జిల్లా ఏదంటే విజయనగరం 58.89%. పట్టణ జనాభా రాష్ట్రంలో గల పట్టణ జనాభా శాతం 29.47%, రాష్ట్రంలో గల పట్టణ జనాభా శాతం అధికంగా గల జిల్లా ఏదంటే విశాఖపట్నము, రాష్ట్రంలో గల పట్టణ జనాభా శాతం తక్కువ గల జిల్లా ఏదంటే శ్రీకాకుళము 19.56%. ఆరోగ్య సూచికలు రాష్ట్రంలో నవజాత శిశు మరణాల రేటు ఎంతంటే 1000 సజీవ జననాలకు 21 ఉన్నాయన్నమాట. రాష్ట్రంలో శిశు మరణాల రేటు 1000 సజీవ జననాలకు 29 ఉన్నాయన్నమాట. రాష్ట్రంలో ప్రసూతి మరణాల వృద్ధి నిష్పత్తి ఎంత ఉందంటే 65. ఇది ఫ్రెండ్స్ ఫస్ట్ చాప్టర్కి సంబంధించిన బిట్స్ ఇవి. నెక్స్ట్ మనము వచ్చే వీడియోలో సెకండ్ చాప్టర్కు సంబంధించి చూసుకుందాం friends. Okay, thank you very much.